హాయ్ అండి, welcome to Usha Siri creation. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన వీడియోలో ఈరోజు టాపిక్ వచ్చేసి sarees నేను 2 lakhs పెట్టి తెచ్చాను కదా, ఆ sarees ఎలా సేల్ చేశాను అనేది చెప్తానండి. ఏ విధంగా అనేది చెప్తాను. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడాలి. చూస్తేనే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా క్లియర్గా అర్థమవుతుందండి. ఆ వీడియో చూస్తేనే డౌట్ ఏంటి, డౌట్ ఏమైనా వచ్చిందా అనేది అర్థమవుతుంది. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే నేను 2 lakhs పెట్టి sarees తెచ్చాను. ప్లస్ నాకు తీసుకునే వాతావరణం వచ్చేసి మాది పల్లెటూరు అయితే కాదండి. పల్లెటూరులో అయితే ఏంటంటే పక్కన ఉన్న వాళ్ళు వచ్చేస్తారు, చూస్తారు, తీసుకుంటారు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఎక్కువ సేల్స్ అనేది జరుగుతుందండి. ఊర్లో ఎక్కువ సేల్స్ అనేటివి జరుగుతాయి. కొంచెం సిటీ పర్పస్లో అలా ఉంటే మాత్రం కొంచెం తక్కువ అనేది జరుగుతుందండి. ఎందుకంటే తెలీదు, ఎవరింటికి ఎవరు వెళ్ళరు, చాలా తక్కువ పడుతుంది కాబట్టి రావడానికి కష్టం కాబట్టి తెలియడానికి కష్టమవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ చేసేది ఫోన్లలో మనం స్టేటస్ పెట్టుకోవాలండి. Sarees బిజినెస్ చేస్తున్నాము అని తెలియాలంటే ఫోన్లలో కూడా స్టేటస్ పెట్టుకుంటేనే వాళ్ళకు ఏ మోడల్స్ ఉన్నాయి, ఏంటి ఉన్నాయి అని డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వాలి. అప్పుడు కొంచెం అవును ఇవి sarees బిజినెస్ చేస్తుంది అన్న ఐడియా ఒకరికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తెలిసిన వాళ్ళకి మాత్రం ఫోన్ చేసి చెప్పాలండి కంపల్సరీ. ఎందుకంటే మొహమాటానికి బయ్యర్రు అనుకో, అరే ఫోన్ చేస్తే వస్తారో లేదో అన్న మొహమాటం ఉంటే మాత్రం ఎవ్వరూ రారు, వాళ్ళకి ఎవరికి తెలీదు. ఫస్ట్ తెలియాలంటే మనం చెప్తేనే కదండి తెలిసేది. మనం దాపెట్టుకొని అయ్యో sarees బిజినెస్ అంటే ఏమనుకుంటారో ఏమో అందరికీ తెలిసే అని అనుకుంటే మాత్రం బిజినెస్ అనేది జరగదు. కంపల్సరీ ఫోన్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి నేను ఇలా sarees తీసుకున్నాను, తీసుకొచ్చాను, నచ్చితే మాత్రం తీసుకోండి అని చెప్పండి. వాళ్ళ ఇష్టం, ఇంకా తీసుకుంటారా తీసుకోరా అనేది ఇంకా వాళ్ళ పైన ఆధారపడి ఉంటుందండి, వాళ్ళ ఇష్టం అది. వస్తారు కదండి sarees చూడడానికి. ఫస్ట్ ఈ రెండైతే మెయిన్ అండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరినైనా ఫోన్లో స్టేటస్ పెట్టుకోవడం కానీ, కొన్ని వీడియోస్, కొన్ని sarees ఈ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేస్తే ఇంకా మంచిదండి. ఆ విధంగా అయిన తర్వాత నేనైతే ఏం చేశానంటే నా దగ్గర అంత మాల్ మిగిలిపోయింది కాబట్టి నేను ఏం చేశానంటే నాకు తెలిసిన మటుకు కొన్ని అయితే సేల్ చేశానండి. చాలా మటుకు సేల్ చేశాను. ఒక 1 lakh sarees అయితే నేను సేల్ చేశాను. ఇంకా మిగిలినవి చాలా మిగిలినాయండి. ఎందుకంటే ఒకటేసారి 1 lakh మనం ఏం, నేనైతే షాప్ ఏం పెట్టలేదు. షాప్ పెడితే కంపల్సరీ షాప్లో పోయేటి, కాకపోతే నేను షాప్ పెట్టలేదు కాబట్టి ఇంట్లోనే సేల్ చేశాను. కాబట్టి ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు తీసుకున్నారు, బాగానే తీసుకున్నారు, అందరూ కూడా బాగానే ఇచ్చారు. కొంతమంది మాత్రం చాలా సతాయించారండి. తెలియని వాళ్ళకి ఇస్తాం కదా, వాళ్ళు మాత్రం చాలా సతాయిస్తారు. తెలిసిన వాళ్ళు ఏంటంటే అయ్యో తీసుకున్నాము ఏమైనా అనుకుంటారేమో అన్న ఉద్దేశంతో కంపల్సరీ వాళ్ళైతే మళ్ళీ డబ్బులు అయితే ఇస్తారు. తెలియని వాళ్ళైతే కొంచెం సతాయిస్తారండి. ఫస్ట్ వచ్చారు కదా అని మనం మొహమాటానికి ఇస్తాము, వాళ్ళు కూడా నేను తీసుకుంటున్నాను కదా ఫస్ట్ టైం కదా అని వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళు ఏంటి అంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, అయ్యో ఇవ్వకపోతే నెక్స్ట్ టైం వస్తుందో రారో అన్న ఫీలింగ్లో మనం ఉంటాము. వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే కొత్తగా కదా ఏం అడగదులే, ఇంతలో ఏం అడగదులే, ఇంకా ఫోన్ చేసి ఇప్పుడే ఏం అడగదులే అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. ఫస్ట్ మనం ఎప్పుడైనా కూడా sarees ఇచ్చిన వెంటనే మనము ఏ sarees ఇచ్చాము, ఎన్ని ఇచ్చాము, అమౌంట్ ఎంత అయింది అనేది కంపల్సరీ ఒక బుక్ పైన మెయింటైన్ చేసుకోవాలండి. బుక్ తీసుకొని దానిపైన అమౌంట్ వేసుకొని డేట్ వేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ రోజులు అయితే బాగాలేవండి. ఈ రోజులలో ఎట్లుందంటే తీసుకున్నా కూడా నేను తీసుకోలేదు, నేను ఇంతే అమౌంట్ ఇచ్చేది ఉంది అని కూడా వాదించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే అందరి కోసం కాదు, కొందరైతే అలా ఉన్నారు. అందుకని ఎటన్నా పోతున్నామా ఇవ్వకపోతే అన్న ఫీలింగ్లో కూడా ఉంటారు చాలామంది. మనం ఒకలాగా మనం మంచిగా ఉంటే అయిపోదండి, వాళ్ళు కూడా మంచిగా ఉండాలి. కాబట్టి అందరూ మనకు మంచి కస్టమర్సే దొరుకుతారని నేను అనట్లేదు. చాలామంది అలా ఉంటారు, ఇలా ఉంటారు, రెండు రకాలుగా ఉంటారు. మనమే అది ఆలోచించాలండి, ఫస్ట్ ఆలోచించాలి. ఓకేనండి. నేను మిగతా sarees ఎలా సేల్ చేశానంటే, sarees తీసుకొచ్చిన తర్వాత కొన్ని అమ్ముడు పోయిన తర్వాత ఇంకా కొన్ని sarees ఉంటాయి కదా, నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళకి కొన్ని నీ తరఫున నువ్వు కొన్ని సేల్ చేసి ఇయ్యవా నాకు అని కొన్ని sarees ఒక 10 sarees ఒక ఫ్రెండ్కి ఇచ్చాను. ఇంకొక 10 sarees ఇంకొక ఫ్రెండ్కి, అంటే వాళ్ళకు తెలిసిన ఇప్పుడు నా సర్కిల్ అంటే మా వీధిలో ఉండే వాళ్ళు తీసుకున్నారు. మిగతావి పోవాలంటే ఎలా పోతాయి? ఫ్రెండ్స్ వాళ్ళకి, చుట్టాల వాళ్ళకి, అంటే సేల్ చేస్తాను అన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలండి. మీకు నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. నమ్మకం లేని వాళ్ళకి ఇచ్చి మళ్ళీ తర్వాత నేను ఇన్ని చీరలు ఇచ్చినాను, మళ్ళీ నాకు రిటర్న్ ఇన్నే ఇస్తున్నావు, నువ్వు ఎన్ని అమ్మించినావు అనే గొడవలు ఉండకుండా చూసుకోవాలండి. మీకు తెలిసిన వాళ్ళకి వాళ్ళు కంపల్సరీ సేల్ చేస్తారు, మళ్ళీ నాకు రిటర్న్ అమౌంట్ ఇస్తారు అన్న వాళ్ళకి మాత్రమే మీరు మిగిలిన sarees కొన్ని సేల్ చేయమని ఇవ్వాలండి. వాళ్ళు కంపల్సరీ సేల్ చేస్తారు అన్నప్పుడు మాత్రమే, నమ్మకం ఉంటేనే వాళ్ళకి కొన్ని sarees. ఇప్పుడు మీ దగ్గర ఉంటే అవి ఏం పనిచేయవు కదండి, మీ దగ్గర తెలిసిన వాళ్ళందరూ చూశారు కాబట్టి అట్లాంటప్పుడు వాళ్ళకి పంపిస్తే ఏమవుతుందంటే sarees అనేటివి యూజ్ అవుతాయి. తీసుకుంటే తను చూపిస్తుంది కదా, తన పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చూపిస్తుంది కదా, వాళ్ళ చుట్టాలు కానీ ఎవరైనా కానీ తీసుకుంటారు కదా. అలా ఎవరికైనా sarees అయితే ఇవ్వండి. ఆ విధంగా ఇస్తే కొన్ని sarees అన్నా పోతాయండి. మీరు 10 ఇస్తే కనీసం వాళ్ళు 5 అయినా సేల్ చేసి ఇస్తారని నేనైతే నమ్మకంగా అనుకుంటున్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, లేకుంటే మీ చుట్టాలు రిలేషన్స్లో కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర కొన్ని పెట్టండి, మీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని పెట్టండి. ఎందుకంటే తెలుస్తుంది వాళ్ళకి, ఎలాగో మీరు ఫోన్లో పెడతారు కాబట్టి తెలుస్తుంది. అలా తెలిస్తే మీకు వచ్చిన వాటికి కనీసం కొంచెం అన్న లాభం అనేది ఉంటుందండి. నేనైతే అలానే చేశానండి. నాకు ఇక్కడ సర్కిల్ అయిపోయిన తర్వాత ఏం చేశాను, నేను ఒకటే sarees అనేది చూపించాను కాబట్టి నెక్స్ట్ టైం రావడానికి నా దగ్గర వీలు లేదు. మీరేం చేయాలి అంటే sarees అనేటివి ఒకవేళ ఎక్కువ బడ్జెట్ పెట్టి తెచ్చినా కూడా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం మాల్ తీసి కొంచెం సెలెక్ట్ చేసుకొని అవి మాత్రమే చూపించాలండి.
నెక్స్ట్ sarees తర్వాత నెక్స్ట్ మళ్ళీ తీసుకొచ్చాను, రీస్టాక్ తెచ్చాను అని చూయించాలి. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఒకటేసారి ఉన్న sarees అన్నీ చూయించడం అండి. అందుకే నాకు మళ్ళీ నెక్స్ట్ టైము రమ్మంటే ఎవరు రారు కదండి. ఆల్రెడీ మేము చూసిన శారీసే ఉన్నాయి కదా, ఇంకా వచ్చి ఏం చేస్తాంలే అన్నట్టుగా అంటారు. అలా కాకుండా తెచ్చిన శారీస్లో కొన్ని మనము పక్కన పెట్టేసి ఉన్న శారీస్ని చూపించి అవి కొన్ని మిగిలిపోయిన తర్వాత మళ్ళీ అందులోకి ఇవి కొన్ని యాడ్ చేస్తే అవి కొంచెం ఆఫర్ కిందకి పెడితే పాత sarees ఒక 50 రూపీస్ లెస్ అని, లేకుంటే 5% లెస్ అని అట్లా కొంచెం డిస్కౌంట్ లాగా పెడితే అవి పోతాయి. అలా కాకుండా నాకు తెలియక నేనేం చేశానంటే ఆల్రెడీ మొత్తం ఒకటేసారి చూపించేసరికి చూపించిన వాళ్ళు మళ్ళీ రాలేదన్నట్టు. అలా అప్పుడు నాకు యూట్యూబ్లో పెట్టాలి, ఇవన్నీ సేల్ అవుతాయి అన్న ఐడియా నాకు రాలేదు. యూట్యూబ్లో పెట్టాలి, లైవ్ చేయాలి, సేల్ అవుతాయి, ఇవంతా ప్రాసెస్ ఉంటుంది అన్న ఐడియా నాకు రాలేదు. అసలు కొరియర్ ఎలా చేయాలి, ఆ కవర్ ఎక్కడ దొరుకుతుంది అనేది అదంతా కూడా నాకు ఎక్కడ తెలియదండి. తెలియకపోయేసరికి నేనేం చేశానంటే నాకు ఐడియా వచ్చిన ప్రకారం అయితే మా ఫ్రెండ్స్కి ఇచ్చాను సేల్ చేయమని కొన్ని sarees. మా చుట్టాలకు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చానండి. మళ్ళీ వాళ్ళు నాకు మంచిగా అమ్మేసి రిటర్న్ మాత్రం అమౌంట్ ఇచ్చారండి. అమౌంట్ అయితే ఏం తీసుకోలేదు అమ్మించినందుకు. మనకు నమ్మకం ఉన్న వాళ్ళైతే వాళ్ళు సేల్ చేసి అమౌంట్ అయితే నాకైతే తీసుకోలేదండి. కొందరు ఒకవేళ అమౌంట్ తీసుకుంటా అంటే కూడా ఇవ్వండి, అలా అయినా పర్లేదు. మొత్తం లాస్ అయ్యేదానికంటే అలా ఇచ్చింది కూడా బెటరే కదండి. ఎందుకంటే మొత్తము ఇప్పుడు ఉన్న వాటికంటే కూడా మనము ఒక లక్ష పెట్టి లక్ష మొత్తం లాస్ అయ్యేదానికంటే ఆ లక్ష పెట్టి ఒక 50% మనం లాస్ అయినా కూడా ఏమనిపించదు. కానీ లక్షకు లక్ష లాస్ అయితే కష్టం అనిపిస్తుంది కదండి. కొంచెం తక్కువకైనా సరే వాళ్ళకి సరే వాళ్ళ పర్సంటేజ్ తీసుకుంటా అంటే కూడా అలా కూడా ఇచ్చేసేయండి. ఎందుకంటే అమ్మినందుకు వాళ్ళకి ఒకవేళ కావాలి అంటే అలా కూడా తీసేయండి. నాకు మటుకు మా ఫ్రెండ్స్ అయితే మామూలుగానే అమ్మిచ్చారండి, వాళ్ళ అమౌంట్ ఏం తీసుకోలేదు. అలానైతే నేనైతే యూజ్ చేశాను. ఆ విధంగానైతే sarees అయితే కొన్ని సేల్ చేశాను. తర్వాత వచ్చేసి ఏమైందంటే కొన్ని sarees ఇంకా మిగిలినవి కూడా ఉంటాయి కదండి. అందరూ అన్నీ అమ్మేయాలని ఏం లేదు. మనం 10 ఇస్తే అందులో 5, 6 అమ్మించినా కూడా మనకు లాభమే అండి. లాభం అంటే మొత్తం లాస్ కాకుండా కనీసం ఇవైనా అమ్ముడు పోయాయి కదా అన్న ఫీలింగ్లో ఉంటాయి. ఎవరికైనా ఫస్ట్ చాలా టెన్షన్ ఉంటుందండి. తెచ్చిన sarees కొన్ని మిగిలిపోయినా సరే ఇన్ని తెచ్చినందుకు మోడల్కి ఒకటో రెండో మిగిలిపోతే ఏం కాదండి. అవి లాస్ట్కి మనమైనా కట్టుకుంటాము, మన ఇంట్లో ఫంక్షన్స్ అవి ఇవి అయినప్పుడైనా ఎవరికైనా పెడతాము. కానీ తెచ్చిన సరుకులో సగం మిగిలినాయి అంటే ఎవరికైనా చాలా టెన్షన్ ఉంటుంది. అవి ఎలా సేల్ చేయాలి అన్నదే ఉంటుంది. ఇంకా అలా లాభమా నష్టమా అనేది తర్వాత విషయం. కానీ అది ఎలా సేల్ చేయాలి, ఏం చేయాలి అన్న ఉద్దేశం మాత్రం చాలా మందికి ఉంటుంది. అసలు ఈ బిజినెస్ పెట్టాలి అంటే కూడా అమౌంట్ చూసుకొనే మనమైతే ముందడుగు అయితే వేయాలండి. నేనైతే ఈ విధంగా చేశాను. మళ్ళీ మిగిలిన sarees ఏం చేశాను, ఇంకా వాళ్ళు అమ్మీయంగా మిగిలిన sarees కూడా నేను ఏం చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలోనైతే చెప్తానండి. ముందు sarees బిజినెస్ చేసేటప్పుడు మాత్రం అంటే ఎవరికి మాత్రం మీరు ఒకవేళ sarees ఇచ్చారనుకోండి, ఉద్దరు ఇచ్చారనుకోండి, అవి వసూలు చేసే అంత మీ దగ్గర ఉండాలండి. లేకపోతే అసలు ఉద్దరు అనేది పెట్టుకోకూడదు. పోయిన కాడికాయే కొంచెం లాభం తక్కువ తీసుకొనైనా సరే sarees అనేటివి అసలు ఫోన్ లిఫ్ట్ చేయరండి. చాలామంది సతాయించిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. మొత్తం అంటే తక్కువ తక్కువ మంది ఉన్నారు సతాయించిన వాళ్ళు. ఎక్కువ మంది అయితే మంచిగా తీసుకున్నారండి. తక్కువ మంది అయితే చాలా సతాయించారు. అసలు ఎంత అంటే ఇంకా కూడా నాకు వసూలు కాలేవండి. అవి చేయలేకపోయినా ఇంకా కూడా నాకు అమౌంట్ అనేది కొందరి దగ్గర నుంచి రాలేదు. వాళ్ళు తెలిసిన వాళ్ళే కావచ్చు, తెలియని వాళ్ళే కావచ్చు, ఎవరైనా కూడా sarees తీసుకున్నప్పుడు ఏంటంటే మనము తెలిసిన వాళ్ళని మనం ఇస్తాము. అయ్యో మన షాప్కి ఫస్ట్ టైం వచ్చారు కదా, ఏమైనా అనుకుంటారేమో, మళ్ళీ రావడానికి ఏమైనా ఫీల్ అవుతారేమో అన్నట్టుగా మనం అనుకుంటాము. ఆ విధంగా కాకుండా ఎప్పుడైనా మనం మొహమాటానికి మాత్రం అసలు పోవద్దండి. తెలిసిన వాళ్ళకైనా సరే రూపాయి తక్కువ తీసుకొని అయినా సరే ఇవ్వండి, కానీ ఉద్దర మాత్రం ఫస్టే ఇవ్వకండి. చెప్పేది ఫస్ట్ అయితే ఇదండి, ఇదొకటి. తర్వాత మీరైతే మొత్తమే లాస్ కాకుండా మీకు తెలిసిన చుట్టాలకి, అంటే మీకు నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రం కొన్ని sarees ఇవ్వండి, వాళ్ళు సేల్ చేస్తారు. ఆ విధంగా మీకు సేల్ చేస్తారు. ఊర్లో ఇక్కడ దానికంటే మా అమ్మ వాళ్ళ ఇంటికన్నో అత్తమ్మ వాళ్ళ ఇంటికన్నో సేల్ అవుతాయి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైతే ఇవ్వండి. వాళ్ళు మీరు చెప్పిన రేటుకి వాళ్ళు ఒకవేళ ఎంత శారీ పైన ఇంత తీసుకుంటా అంటే కూడా తీసుకొని అయినా సరే ఇవ్వనివ్వండి. ఎందుకంటే మొత్తమే లాస్ కావద్దు ఎవరైనా కూడా. వాళ్ళకి సరే ఒక శారీ పైన 50 రూపీస్ అలా తీసుకున్నా సరే కానీ ఆ విధంగానైతే అమ్మే విధంగానైతే చూసుకోండి మీరు. ఎవరైనా కూడా sarees అనేది లాస్ అయితే కావద్దండి. నేను ఇంకా నెక్స్ట్ sarees ఏం చేసినా ఏంటి అనేది ఇవన్నీ సేలు ఆల్రెడీ నేను కొన్ని సేల్ చేశాను, మా ఫ్రెండ్స్ కొన్ని సేల్ చేశారు, చుట్టాలు కొన్ని సేల్ చేశారు. ఈ విధంగా అయిపోయినాయి కదండి. మిగతా నెక్స్ట్ ఇంకిన్ని ఉంటాయి కదా, అవి ఎలా సేల్ చేశాను ఏంటి అసలు అనేది నెక్స్ట్ వీడియోలో మాత్రం చెప్తాను. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే మాత్రం కింద కామెంట్ అయితే పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? Thank you అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం అలా మొత్తం ఎండింగ్ వరకు అయితే చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you, thank you for watching.